హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, AP ఉద్యోగులకు పెన్షనర్లకు PRC-DA బకాయిలపై సంచలన నిర్ణయం, ముప్పై శాతం మధ్యంతర భృతి. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ, మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి అయితే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోయినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన తాజా సమాచారం. AP రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు రిటైర్ అయిన పెన్షనర్లకు పిఆర్సి ఇక PRC-DA బకాయిలపై ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం ఏమిటో, ముఖ్యంగా ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ గురించి వస్తున్న అప్డేట్స్ ఏమిటి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు చాలా లోతుగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఈ సమాచారం ప్రతి ఒక్క ఉద్యోగికి ఎంతో ముఖ్యమ ముఖ్యం కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఒక అత్యంత కీలకమైన మరియు నిర్ణయాత్మక నిర్ణయాత్మకమైన దశకు చేరుకున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు ఇప్పుడు ఒక కొలిక్కి రావాల్సిన సమయం ఆసన్నమైందని ఆసన్నమైందని ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా కొత్త వేతన సవరణ, న్యూ పిఆర్సి మరియు పెండింగ్లో ఉన్న కరువు భత్యం డిఏ బకాయిల విషయంలో ఉద్యోగ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయని తెలుసుకోవచ్చు. ఇక ఉద్యోగులకు రావాల్సిన అన్ని రకాల ఆర్థిక బకాయిలను ప్రభుత్వం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాయిదాల పద్ధతిలో కాకుండా సత్వ సత్వరమే విడుదల చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ ఉద్యమ కార్యాచరణ మొదలైందని చెప్పుకోవచ్చు.
ఇక ఇది కేవలం మాటలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో నిరసనలు మరియు వినతుల రూపంలో ఊపందుకుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈ పోరాటంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు వినతి పత్రాలు అందజేసే కార్యక్రమం చేపట్టారని తెలుస్తుంది. ఇగో ఇందులో భాగంగానే పల్నాడు జిల్లా శాఖ నాయకులు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చడాల డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారిని కలిసి తమ ఆవేదనను వివరించారని చెప్పుకోవచ్చు. ఇక ప్రజాప్రతినిధుల ద్వారా ఈ సమస్యను ముఖ్యమంత్రి గారి ఇక ముఖ్యమంత్రి గారి దృష్టికి మరియు ఆర్థిక శాఖ దృష్టికి తీసుకెళ్లడమే ఈ కార్యక్రమం వెనుక ఉన్న అసలు ఉద్దేశమని పేర్కొనవచ్చు. ఇక ప్రభుత్వం మరియు ఉద్యోగులు మధ్య వారధిలా ఉండాలని వారు కోరుతున్నట్లు సమాచారం. ఇక జిల్లా అధ్యక్షుడు స్వర్ణ చిన్న రామిరెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు ఇప్పుడు దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు చేరాయని, ఇది సాధ్యమే ఇది సాధ్యమైన ఇక ఇది సామాన్యమైన విషయం కాదని ఆందోళన వ్యక్తం చేసినట్లు కూడా సమాచారం. ఇక ముప్పై ఐదు వేల కోట్ల బకాయిల అంతరార్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ ముప్పై ఐదు వేల కోట్లు అంటే అది కేవలం సంఖ్య మాత్రమే కాదు, ఇందులో ఉద్యోగుల కష్టార్జితం దాగి ఉందని పేర్కొనవచ్చు. ఇక పెండింగ్ డిఏలు, పాత పిఆర్సీ బకాయిలు, మెడికల్ బిల్లులు మరియు ఉద్యోగుల ఉద్యోగులు తమ భవిష్యత్తు కోసం దాచుకున్న జీపీఎఫ్ నిధులు కూడా ప్రభుత్వం వాడేసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక మెడికల్ బిల్లులు రాకపోవడం వల్ల అనారోగ్యంతో ఉన్న ఉద్యోగులు ప్రైవేట్ అప్పులు ఉద్యోగులు ప్రైవేట్ అప్పులు చేయాల్సి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రభుత్వం వెంటనే ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ప్రకటించకపోతే ఉద్యోగుల కుటుంబాల్లో ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం ఉందని వారు హెచ్చరిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ముప్పై శాతం మధ్యంతర భృతి డిమాండ్ ఎందుకు అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇక కొత్త పిఆర్సీ కమిటీని ప్రభుత్వం వేసినప్పటికీ అది తన నివేదికను ఇవ్వడానికి కనీసం రెండేళ్ల సమయం పడుతుందని తెలుస్తుంది. ఇక అప్పటి వరకు నిత్యావసర ధరల పెరుగుదలకు అనుగుణంగా ఉద్యోగులకు ఆర్థిక వెసులుబాటు కలగాలంటే ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించడం ఒక్కటే మార్గమని సుగమంగా సుగుణమంగా చెప్పుకోవచ్చు. ఇది కేవలం కోరిక మాత్రమే కాదు, ఎన్నికల సమయంలో ప్రస్తుత కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ అని ఉద్యోగులు గుర్తు చేస్తున్నట్లు సమాచారం.
ఇక ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఉద్యోగుల్లో నమ్మకాన్ని పునరుద్ధరించాలని వారు గట్టిగా డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఉద్యోగుల పాలిట శాపంగా మారిన సిపిఎస్ పెన్షన్ విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునరుద్ధరించాలని కోరుతున్నట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక పదవి విరమణ తరువాత ప్రశాంతమైన జీవితం గడపాలంటే జీపీఎఫ్ జీపీఎస్ తప్పనిసరి అని వారు ఖచ్చితంగా వాదిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక రాబోయే బడ్జెట్ సమావేశాల్లో ఉద్యోగుల బకాయిల కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని, కేవలం అంకెలు చూపకుండా చేతికి నగదు అందేలా చూడాలని వారు కోరుతున్నట్లు సమాచారం. ఇక రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వడం ద్వారా అసెంబ్లీలో తమ గళం వినిపించేలా ఉద్యోగ సంఘాలు ప్రణాళికలు సిద్ధం చేశాయని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ, మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ఉద్యోగులకు ఉద్యోగులకు ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. ఇక మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ఉద్యోగులందరికీ కూడా, ఉద్యోగులకు, పెన్షన్లందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.